ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. రమణ మహర్షికి కుంజుస్వామి అనే కేరళ భక్తుడు ఉండేవారు. ఆయన ఒకసారి అరుణాచలం నుంచి స్వగ్రామానికి వెళ్ళాలనుకున్నారు. రైలు ఛార్జీలకు సరిపడేంత డబ్బే ఉంది. మధ్యలో ఆకలేస్తే ఆహారం కొనుక్కునేందుకు లేదు. ఎవరిని నోరు తెరిచి అడగలేక కుంజుస్వామి ఆశ్రమం నుంచి బయలుదేరారు. చివరగా ప్రణామం చేసుకుని వెళ్దామని మహర్షి సన్నిధికి వచ్చారు. ఇంతలో ఒక భక్తుడు రమణులకు సమర్పించాలని పూరీలు తీసుకొచ్చాడు. మామూలుగా రెండు పూరీలే తీసుకునే మహర్షి ఆ రోజు ఆరు తీసుకున్నారు. ఒకటి మాత్రం కంచలో ఉంచుకుని మిగిలిన ఐదు పూరీలు పొట్లం కట్టారు. దూరంగా నిలబడిన కుంజుస్వామిని పిలిచి ఆ పొట్లాన్ని చేతిలో పెట్టారు. దాన్ని అందుకుని కన్నీటితో మహర్షి పాదాలపై పడి తానేమీ చెప్పకుండానే తన ఆకలిని గ్రహించిన మహర్షి మాతృ హృదయానికి చలించిపోయారు. ఓం నమో భగవతి శ్రీ రమణాయ నమః. ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఆరాహో.